భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి. అయితే పహల్గామ్ ఉదంతంలో ఆ, ఉగ్రమూకలు హిందువులను లక్ష్యంగా చేసుకోవడం వెనుక కారణం ఏంటి?
ఆ, మీరు అడిగిన ప్రశ్నకు సింపుల్ సమాధానం, కారణం అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి.
ఓకే.
అంతకుమించి వేరే కారణమే ఉండదు. పాకిస్తాన్ భారతదేశాల మధ్య శత్రుత్వం ఇప్పటిది కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఎన్నో యుద్ధాలు జరిగాయి. వేల ప్రాణాలు కోల్పోయారు ఆ యుద్ధాల్లో. ఈరోజు భారతదేశం కంటే కూడా ఉగ్రవాద సమస్య, ఆ, ఇస్లామిక్ ఉగ్రవాదం సమస్య భారతదేశం కంటే పాకిస్తాన్కి ఇంకా పెద్ద సమస్య.
ఉమ్. ఓహో.
ఆ, గత పాతిక సంవత్సరాల్లో మన దగ్గర నలభై నలభై ఐదు వేల మంది చనిపోతే ఇస్లామిక్ ఉగ్రవాదంలో, పాకిస్తాన్లో డెబ్బై వేలకు మంది పైగా చనిపోయారు.
వా.
కాబట్టి వాళ్ళకి ఈ సమస్య ఉంది. అయితే మనకు వాళ్ళకున్న ముఖ్యమైన వ్యత్యాసం ఏంటంటే, ఆ ఉగ్రవాద అనే ఉగ్రవాదాన్ని అనే పాముని పాలు పోసి పెంచింది వాళ్ళు.